గౌడ కులస్తులకు బార్ వైన్ షాపుల్లో రిజర్వేషన్ కల్పించినందుకు గౌడ కులస్తుల ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద గౌడ కులస్తులకు బార్లు వైన్ షాపులో పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతూ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించటం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర Goud corporation chairman Veeranki Gurumurthy Goud, T D P cluster incharge, T D P రాష్ట్ర ఈడిగ సాధికారిక సమితి సభ్యులు మేకల వేణుగోపాల్ తదితరులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌడ కులస్తులకు బార్లు వైన్ షాపులో పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఈడిగ కులస్తులకు ఎంతో సహకారం అందించటం జరిగిందని, అదేవిధంగా వైన్ షాపుల లైసెన్స్ ఫీజులో సైతం రాయితీ కేటాయించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఈడిగ కులస్తుల అభివృద్ధికి చంద్రబాబు నాయుడు తోడ్పాటు అందిస్తారని రాష్ట్ర Goud corporation chairman Gurumurthy Goud, T D P Ediga రాష్ట్ర సాధికారిక సమితి సభ్యుడు మేకల గోపాల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రహారం రామకృష్ణ గౌడ్, మధుసూదన్ గౌడ్, నారాయణస్వామి గౌడ్, శ్రీనివాసులు, ధర్మవరం సీతారాములు, కొర్రపాడు రామ్మోహన్ రావు తదితర గౌడ్ కులస్తులు, సరిపోటి రమణ, శ్రీనివాసులు, నారాయణస్వామి, నరసింహులు, ఇతర టీడీపీ నేతలు, గౌడ్ కులస్తులంతా పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం పట్టణంలో, అనంతపురం నియోజకవర్గంలో కూటమి పార్టీకి సంబంధించి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈడిగా గౌడ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు దగ్గుపాటి ప్రసాద్ గారి యొక్క ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గోపాల్ గౌడ్ గారు కావచ్చు, సంఘ పెద్దలు చాలామంది వచ్చారు ఈ రోజున జిల్లా నుంచి. వాళ్ళందరూ కూడా హర్షం ప్రకటిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మా గీత కులం ఉందో, మా గీత కులాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో మద్యం దుకాణాలు ఏవైతే ఉన్నాయో పది శాతం వాటా ఇస్తానని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మూడు వందల ముప్పై ఐదు షాపుల్ని పది శాతం వాటా అంటే మూడు వందల ముప్పై ఐదు షాపులు మద్యం షాపులు ఇచ్చారు. అది కూడా ఎట్లా, యాభై శాతం ఏదైతే ఫీజు ఉంటుందో సంవత్సరానికి దాంట్లో యాభై శాతం రాయితీ ఇచ్చారు. ఈ రోజున మరలా బారుల్లో కూడా ఆ రోజు అన్న మాట ప్రకారం మళ్ళీ ఫిఫ్టీ టెన్ పర్సెంట్ బారుల్లో కూడా యాభై శాతం ఫీజు రాయితీతో ఇవాళ మా కులాలకి, గీత కులాలకి ఇవ్వటం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మా సంఘాలు, మా కులాలు అందరం కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ హర్షం ప్రకటిస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకంటే తరతరాలుగా స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా మా కులం గీత వృత్తిలో మగ్గిపోతూ ఉంటే మొట్టమొదటిసారిగా గీత కులాలకి రాజ్యాధికారం ఇచ్చి స్థానిక సంస్థల్లో ఇరవై శాతం వాటా ఇచ్చిన మహానుభావుడు అన్న నందమూరి తారక చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని పెట్టి ఆనాడు తాతా జయప్రకాష్ గారు చైర్మన్గా ఉంటే సైకిల్తో పాటు పదివేలు నగదు పరికరాలు ఆ రోజున బిందులు కూడా ఆ రోజున ఇచ్చాం, లక్ష మందికి ఇచ్చాం. అంతేకాకుండా వంద కోట్ల రూపాయలు కార్పొరేషన్ నుంచి లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు రుణం ఇచ్చి వంద కోట్ల రూపాయలు ఆ రోజున ఇవ్వటం జరిగింది. ఐదు సంవత్సరాల్లో ఏనాడైనా గీత కార్మికుడికి పది రూపాయలు ఎక్కడైనా ఇచ్చాడా అని నేను అడుగుతున్నా. కరోనా వస్తే కేసులు పెట్టారు, ఎక్కకూడదంటే తాటి చెట్టు. కానీ నిజంగా ఆ రోజున మధ్య ఏదైతే కళ్ళుందో ఆ రోజున చాలామంది ఆరోగ్యానికి బాగుంటుంది, కరోనా కూడా దూరం అయిద్దని చెప్పి ఆ రోజున తాపత్రయపడితే కేసులు పెట్టారు. ఆ రోజున మా మీద కేసులు పెట్టారు, మా కులస్తుల మీద. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా ఇవాళ గీత కార్మికుల సంక్షేమం కోసం ఇవాళ అనేక నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఆదరణ పథకం కావచ్చు, రుణాలు కావచ్చు, ముఖ్యంగా విద్య ద్వారా మన బిడ్డలు చదువుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున సంస్కరణలు చేసి ఈ రోజున మన బిడ్డలందరూ కూడా విదేశాలకు వెళ్తానికి విదేశీ విద్య ఇవ్వటం జరిగింది. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనకి దీంట్లో ఏదైతే షాపుల్లోనూ బారుల్లోనే కాకుండా మనం స్వతంత్రంగా ఉండటం కోసం నేరాన్ని కూడా ఈ రోజున ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎందుకంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మరి ఏదైతే రంపచోడవరంలో యాభై ఎకరాల్లో తాటి పరిశోధన కేంద్రం పెట్టారు. ఎందుకు? నేరాన్ని అభివృద్ధి చేయాలి, తాటి ఉత్పత్తులను అభివృద్ధి చేయాలి, తద్వారా గీత కార్మికులు కూడా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా తయారవ్వాలని చెప్పి చేశారు. ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మా సోదరులందరూ కూడా హర్షం ప్రకటిస్తా.
ఈనాడు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా ఈడిగ జిల్లా నుండి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిజర్వేషన్ బార్లలో మాకు టెన్ పర్సెంట్, వైన్ షాపుల్లో టెన్ పర్సెంట్ ఇవ్వడాన్ని ముఖ్యంగా కూడా మా గీత సకులాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఎప్పుడు కూడా ఎన్నుదండగా నిలుస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు, మా వృత్తి జన్మ హక్కుగా భావించి మాకు రిజర్వేషన్ కల్పించినాడు. ఏ ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా మమ్మల్ని గుర్తించే నాయకులు లేరు. కనుక చంద్రబాబు నాయుడు గారికి మా జిల్లాలో ఉన్న ఈడిగ కులస్తులు అందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా.